మొదటిసారిగా అరసవల్లి రథసప్తమి వేడుకలు ప్రభుత్వం రాష్ట్ర పండుగగా ప్రకటించి ఎంతో అట్టహాసంగా నిర్వహించి సూపర్ సక్సెస్ చేసిన శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ను బుధవారం వివిధ సేవా సంస్థలు, జర్నలిస్ట్ సంఘాల ప్రతినిధులు అభినందించి సత్కరించారు. మునుపెన్నడూ లేని విధంగా నెల రోజుల పాటు రేయింబవళ్లు కష్టపడి శ్రీకాకుళం నగరాన్ని అతి సుందర నగరంగా తీర్చిదిద్దిన శంకర్ పనితీరుకు ప్రశంసల జల్లులు కురిపించారు. రథసప్తమి పుణ్యమా అంటూ శ్రీకాకుళం నగరం మాత్రం బాగుపడిందని, ఇదే స్ఫూర్తితో ముందుకు సాగి శాశ్వత పనులు శరవేగంగా జరిపించి నగర రూపురేఖలు మార్చాలని ఆంధ్రప్రదేశ్ జర్నలిస్టుల ఫోరం రాష్ట్ర కార్యదర్శి శాసపు జోగినాయుడు, నారా జర్నలిస్టుల సంఘం నేత డోల శంకర్రావు, రిటైర్డ్ ఉద్యోగుల సంక్షేమ సంఘం ప్రతినిధి రాడా కైలాసరావులు కోరారు. సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తూ ఈసారి రథసప్తమి పండుగ సాగిందని, అన్ని వర్గాల వారు సంపూర్ణ సహకారాన్ని అందించారని, గౌరవ జిల్లా కలెక్టర్, ఎస్పీలు కలిసి చక్కని ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల సూర్య జయంతి వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయని వారు కొనియాడారు. శ్రీకాకుళం జిల్లా చరిత్రలో శాశ్వతంగా నిలిచే విధంగా రథసప్తమి వేడుకలు నిర్వహించిన అన్ని వర్గాల వారికి, అధికారులకు, ప్రజాప్రతినిధులకు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులకు వారు అభినందించారు. అంతకన్నా ముందు ఎమ్మెల్యే శంకర్ను రిటైర్డ్ ఉద్యోగుల సంక్షేమ సంఘం ప్రతినిధులు మూర్తి, కైలాసరావు మరియు మీడియా ప్రతినిధులు పూలమాలలు, దుస్సాలువాలతో సత్కరించారు.